చెప్పండి. బ్యాడ్జ్ చెప్పండి. మీ బ్యాడ్జ్ ఏది అంటున్నా. ఎక్కడ బ్యాడ్జ్ మీది? బ్యాడ్జ్ లేకుండా మీరు వన్ సైడ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇది అవతల అయితే పంపిస్తారు, అవతల నాకు ఏదో అసలు బ్యాడ్జ్ ఏది సార్? ఇతను బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ ఏది? ఇతను బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ ఏది? మీ బ్యాడ్జ్ నేను మాట ఆగరా నిమిషం. మీకు అందరికీ బ్యాడ్జ్ ఉంది కదా, ఇతను బ్యాడ్జ్ ఏది అంటున్నా నేను. మీ బ్యాడ్జ్ ఏది? బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తారా మీరు? ఏం మాట్లాడతావు నువ్వు? నువ్వేం మాట్లాడతావు నువ్వు అంటున్నా. బ్యాడ్జ్ లేకుండా, అసలు బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తారా ఎవరన్నా? బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తారా ఎవరన్నా? నేను పోతాలే తొయ్యబాక, నేను పోతా. బ్యాడ్జ్ లేకుండా నువ్వు డ్యూటీ చేస్తావా? బ్యాడ్జ్ లేకుండా డ్యూటీ చేస్తావా నువ్వు? వితౌట్ బ్యాడ్జ్ డ్యూటీ చేస్తాడా? వితౌట్ బ్యాడ్జ్ ఎవడన్నా డ్యూటీ చేస్తాడా అసలు? ఇప్పుడే ఎలక్షన్ కమిటీ ఈసీ.
సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి విలేజ్ బూత్ 111, 112లో ఒక duplicate police without identity card duty చేస్తున్నాడు ఎలక్షన్ రోజంట. సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను. అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేసింది ఏం లేదు. అక్కడ డ్యూటీలో ఉన్న మన nellore జిల్లాకి సంబంధించిన ARPC 102817 B Tirumala వాసుని డ్యూటీగా చేశారు. మన పాస్పోర్ట్ చేశాము ఆ రోజుకి. వీడియోలో కూడా మన ఏఆర్పిసినే ఉన్నారు. సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే అక్కడ అది మొత్తం ఫేక్ న్యూస్. సో దయచేసి దీన్ని నమ్మకండి. సో వాళ్ళు without identity card name badge లేదంట, అది మనకి వీడియోలో అది వాళ్ళు అడిగినట్లు తెలుస్తుంది. సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాచ్ ఏదుందో అది కొద్దిగా డ్యామేజ్ అయిన వల్ల ఆ కన్సర్న్ ఏఆర్పిసి దాన్ని తీయడం జరిగింది. సో దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తాము. But this is totally fake news that some duplicate police has engaged in whole day duty at Ramaswamy.
Madhavayya furniture world గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య furniture world. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.